హాయ్ అండి, నమస్తే. జనవరి ఫస్ట్ అండి ఈరోజు. ఈరోజు ఎంత సంపాదిస్తాను అంటే ఈ సంవత్సరంలో నేను ఎంత సంపాదిస్తాను, ఈ నెలకి నేను ఎంత సంపాదిస్తాను అని ఆలోచన వచ్చిందనమాట. అందుకని చెప్పి డే వన్ జనవరి రోజుది ఈ వ్యాపారం అంతా. ఇది ఎంత వచ్చింది ఈరోజు కలెక్షన్ చూసి చెప్తానండి. తర్వాత నెక్స్ట్ డే కూడా ఎంత వచ్చిందో కూడా చూసి చెప్తానన్నమాట. ఇలాగా నెల రోజులు ముప్పై రోజులు ఎంత సంపాదిస్తానో కూడా చూసి చెప్తానండి.
ఫోన్పే
ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా కష్టానికి కొంచెం మీరు కూడా Paul కొంచెం ప్రోత్సహించండి.
The total payment received in your Paytm today is rupees one thousand three hundred nine from seventeen transactions. This amount will be settled tomorrow morning. Check your Paytm for Business app for more details.
పద్నాలుగు వందలు, మూడు వేల ఎనిమిది వందలు, మూడు వేల ఎనిమిది వందలు.
మూడు వేల ఎనిమిది వందలు టుడే కలెక్షన్.
నిన్న కూడా అంతే కదా, నిన్న కూడా అంతే పడింది.
అంతే. నిన్న నాలుగు వేలు కదా,
నిన్న నాలుగు వేలు.
ఈరోజు మూడు వేల.
హాయ్ అండి, నమస్తే. ఇది డే టూ అనమాట. ఈరోజు ఎంత సంపాదిస్తున్నా చూ చెప్పి చూపిస్తానన్నమాట. ఈరోజు ఉదయం నుంచి ఇదే పని అండి, నాకు టిఫిన్ పని స్టార్ట్ అయిపోయిందనమాట. ఇది స్టార్ట్ అయిపోయిన తర్వాత టుడే కలెక్షన్ ఎంత లెక్కేసి మా ఆయన చేత చెప్పిస్తాను.
పదహారు, ఇరవై, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు. అకౌంట్లో ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు వందలు అన్నమాట, రెండు వేల ఐదు వందలు Cash.
నచ్చితే వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి అబ్బా.
Received Paytm payment of ten rupees.
Ten రూపీసా?
The total payment received in your Paytm today is rupees nine hundred forty-six from sixteen transactions.
nine
This amount will be settled tomorrow morning.
రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, తొమ్మిది వందలు.
Check your Paytm for Business app for more details.
ఫోన్పేలో వచ్చి తొమ్మిది వందల యాభై.
ఒక మూడు వందలు దాకా ఆడిచ్చుంటాం.
ఆ మూడు వందల రూపాయలు వచ్చి టమాటాలు అవి తీసుకున్నాము. పోతే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు కొన్నాం ఈరోజు కలెక్షన్. ఈరోజు కలెక్షన్ మూడు వేల ఈరోజు కలెక్షన్ వచ్చి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు.
పెద్ద
చిల్లర ఉంటుంది రెండు వందల యాభై, నాలుగు వేలు అనుకోండి కలెక్షన్. ఈరోజు చిల్లర ఉంది, ఇరవైలో పదులు ఉన్నాయి, అవి లెక్కేలేదు కాబట్టి.
సామాన్ తెచ్చింది ఎంతగా?
సామాన్ వచ్చి
హాయ్ అండి, ఇది డే త్రీ అనమాట, మూడో రోజు. ఈ రోజైతే వ్యాపారం పెద్దగా లేదండి, నత్త నడకం జాగినట్టు అయింది. ఉదయం అయితే ఒక ప ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉండింది. తర్వాత అన్నీ వేసిన తర్వాత వ్యాపారం అయితే లేదండి. చూడండి ఈ రోజు ఎంత మిగిలిందో ఎంత ఖర్చు అయిందో చెప్తాను.
టేస్ట్ ఎట్టని చెప్పు.
ఈరోజు అయితే వాళ్ళన్నీ మిగిలిపోయాయండి. వాళ్ళు కొంచెం అంటే ఉదరాభద్ర రెండు వందలు మూడు వందలు టిఫిన్ మిగిలిందనమాట.
ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై
ఖర్చు వచ్చి రెండు వేలు అయింది.
రెండు వేలు.
రెండు వేలు
The total payment received in your Paytm today is rupees six hundred forty app for more details.
రెండు వేల ఎనిమిది వందలు వ్యాపారం. ఈరోజు మన టోటల్ రెండు వేల ఎనిమిది వందలు వ్యాపారం జరిగింది. రెండు వేల రూపాయల సామాను రెండు వేల తొమ్మిది వందలు, మూడు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు వ్యాపారం మాది.
టమాటాలకు వచ్చి ఒక వంద ఇచ్చిన, టమాటాలు మిరపకాయలకు వచ్చి ఒక వంద ఇచ్చినాను. ఎనిమిది వందలు లాస్ అంతే కదా. నిన్న నాలుగు వేలు, ఎనిమిది వందలు తక్కువ.
నిన్నటితో పోల్చుకుంటే ఎనిమిది వందలు తక్కువ.
హాయ్ అండి, నమస్తే. డే ఫోర్ అండి. డే ఫోర్ కాబట్టి ఈ త్రీ డేస్ కంటే మరీ ఘోరంగా అయిందండి ఈరోజు వ్యాపారం అయితే, చాలా ఘోరంగా అయింది. చూడండి ఎంత వచ్చిందో ఏందో మీకే తెలిసిపోద్ది.
ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదిహేను, పదమూడు, పద్నాలుగు, పదిహేను, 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 రెండు వేల రెండు వందలు cash.
The total payment received in your Paytm today is rupees four hundred sixty-eight from eleven transactions. This amount will be settled tomorrow.
four sixty. రెండు వేల ఆరు వందల రూపాయల వ్యాపారం జరిగింది ఈరోజు.
ఏ నిన్నటికంటే మళ్ళీ ఘోరం అయిపోయింది.
నిన్నటికన్నా మళ్ళీ నాలుగు వందలు తగ్గింది.
ఈరోజు అసలు కూడా వచ్చినట్లేదా? చిన్నికి వాళ్ళకి అందరికి సరిపోవంటాయి. మళ్ళీ ఇంకా గ్యాస్ ఖర్చులు అవి కూడా వచ్చినట్లే. ఈరోజు సామాన్ ఎంత తెచ్చావా?
నిన్న పద్దెనిమిది వందల సామాను.
పద్దెనిమిది.
హాయ్ అండి, నమస్తే. మళ్ళీ వచ్చేసానమాట. డే ఫైవ్ ఫైవ్ అనమాట. ఐదో రోజు బాగా ఒకరోజు సంతోషంగా ఉందనమాట. ఈరోజు పర్లేదు, బాగానే జరిగింది వ్యాపారం. ఈ మాత్రం జరిగితే మనసుకు కూడా కొంచెం హాయిగా ఉంటుందండి. చూడండి ఈరోజు కలెక్షన్ ఎంత వచ్చిందో.
రెండు వేల ఏడు వందలు క్యాష్. ఫోన్లో ఎంత పడిందో చూద్దాం.
The total payment received in your Paytm today is rupees one thousand one hundred eighty-one from twenty-three transactions.
పన్నె
This amount will be settled tomorrow morning.
పన్నెండు వందలు
Check your Paytm for Business app for more details.
మూడు ఆపు పన్నెండు వందలు ఫోన్పేలో పడింది. రెండు వేల ఏడు వందలు క్యాష్, మూడు వేల తొమ్మిది వందలు ఈరోజు మనం కలెక్షన్.
ఈరోజు కొంచెం బెటరా
ఈరోజు పర్వాలే
నిన్నటి మీద?
నిన్నటి మీద.